హాయ్ గైస్, ఇవాళ మనం స్విస్ బ్యాంక్ గురించి ఇంకా బ్లాక్ మనీని ఎలా స్విస్ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేస్తారో చూద్దాం. ఫస్ట్, స్విస్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఎంత మినిమం డిపాజిట్ చేయాలో తెలుసా? అక్షరాల తొమ్మిది కోట్ల రూపాయలు. అవి ఉంటే మీరు ఇంట్లో నుంచే అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. రీసెంట్ స్టడీలో తెలిసింది ఏంటంటే ఇండియన్స్ డిపాజిట్ చేసిన amount around thirty thousand crores rupees. ఇది రిలీజ్ అయిన డేటా ప్రకారం మాత్రమే, కానీ తెలియని అమౌంట్ దీనికి వంద రెట్లు ఎక్కువ ఉంటుందని చాలా సర్టిఫైడ్ ఆర్టికల్స్ ద్వారా తెలుస్తుంది. According to a study, Swiss బ్యాంక్లో బ్లాక్ మనీ డిపాజిట్ చేసిన వాళ్ళలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఇండియన్సే అని తెలుస్తుంది. వాటిలో వెల్ నోన్ పొలిటీషియన్స్ నుంచి క్రికెటర్స్, మూ music directors, movie directors, actors, business men ఉన్నారని తెలిసింది. గూగుల్లో బ్లాక్ మనీ హోల్డర్స్ అని సెర్చ్ చేస్తే టెన్ ఆర్టికల్స్లో seven articles Indian black money గురించే ఉంటుంది. బ్లాక్ మనీ అనేది లీగల్ బిజినెస్ నుంచి ట్యాక్స్ పే చేయకుండా దాచుకున్నది మాత్రమే కాదు, ఇల్లీగల్ బిజినెస్ నుంచి కూడా సంపాదించింది. బ్లాక్ మనీ అంటే మీరు సంపాదించిన మనీని గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకుండా ఉంటే దానినే బ్లాక్ మనీ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కిరాణా షాప్కి వెళ్ళి ఐటమ్స్ కొంటారు అండ్ అతను మీకు బిల్ ఇవ్వడు, అండ్ మనం కూడా అలానే వచ్చేస్తాం. అలా బిల్ ఇవ్వకుండా మనీ తీసుకుంటే అది మనీ బ్లాక్ మనీ కింద కన్సిడర్ అవుతుంది. అందుకే బడాబాబులు స్విస్ బ్యాంక్లో బ్లాక్ మనీని వైట్ మనీగా కన్వర్ట్ చేస్తారు. స్విస్ బ్యాంక్లో వైట్ మనీగా ఎలా కన్వర్ట్ చేస్తారో చెప్తా చూడండి. స్విస్ బ్యాంక్కి కొన్ని రూల్స్ ఉన్నాయి. అవేంటంటే, స్విట్జర్లాండ్ లా. స్విట్జర్లాండ్ గవర్నమెంట్ ఒక లాని సెవెంటీన్ థర్టీన్లో ఆమోదించింది. ఆ లా ప్రకారం వాళ్ళ బ్యాంక్లో ఎవరైతే అకౌంట్ మెయింటైన్ చేస్తారో వాళ్ళ డీటెయిల్స్ బయటకి షేర్ చేయరు. సో అప్పటి నుంచి అన్ని కంట్రీస్ స్విస్ బ్యాంక్లో మనీ డిపాజిట్ చేయడం స్టార్ట్ చేయడం చేశారు. ఆ మనీ స్టా డిపాజిట్ చేయడం ఎవరంటే పొలిటీషియన్స్ కానీ వెల్ నోన్ పర్సన్స్ కానీ స్టార్ట్ చేశారు. తర్వాత ఈ ఒక్క లా ప్రకారం తెలుసుకున్న వాళ్ళందరూ వేరే వేరే కంట్రీస్ నుంచి అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో వరల్డ్ వార్ టూలో కూడా హిట్లర్ సంపాదించిన మనీని అండ్ ఆల్సో గోల్డ్ని దోచుకున్న బంగారం, చాలా వజ్రాలు అన్నీ చాలా మటుకి లాకర్స్లో స్విస్ బ్యాంక్లోనే ఉంచారని తెలిసింది. తర్వాత స్విట్జర్లాండ్ గవర్నమెంట్ ఒక మళ్ళీ ఇంకొక లాని తీసుకొచ్చింది నైన్టీన్ థర్టీ ఫోర్లో. ఆ లా ఏంటంటే స్విట్జర్లాండ్లో ఎవరైతే అకౌంట్ హోల్డర్స్ ఉన్నారో స్విస్ బ్యాంక్లో మెయింటైన్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళ డీటెయిల్స్ని బయటకి అనేవి రిలీజ్ చేయరు. ఏ గవర్నమెంట్ అయినా, ఎంత పెద్ద గవర్నమెంట్ అయినా, ఎలాంటి ట్యాక్స్ ఏజెన్సీస్ అయినా ప్రెషర్ పెట్టినా ఎలాంటిదైనా కానీ వాళ్ళ డీటెయిల్స్ అనేవి బయటకు రావు. సో ఇంకేముంది, ఇంకా క్రిమినల్స్ లాంటి దావూద్ ఇబ్రహీం లాంటి ఎంతోమంది పెద్ద పెద్ద క్రిమినల్స్ నుంచి మన నైన్ లెవెన్ చేసిన బిన్ లాడెన్ నుంచి చాలామంది, అలానే ఎంతోమంది పొలిటీషియన్స్ వీళ్ళంతా మనీని అక్కడ డిపాజిట్ చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఎవరు ఎంత ఫోర్స్ చేసినా ఎఫ్బిఐ, సిబిఐ ఎవరైనా కానీ ఎవరైనా చేసినా కానీ వాళ్ళ డీటెయిల్స్ అనేవి బయటకు రావు. సో ఇది చాలా ప్లస్గా మార్చుకున్న చాలామంది క్రిమినల్స్ అక్కడ ఈ మనీని ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ స్విస్ బ్యాంక్లో అకౌంట్ హోల్డర్ నేమ్తో అకౌంట్ ఉండదు, అక్కడ ఒక నెంబర్ ఉంటుంది. సో దానిని నెంబర్డ్ అకౌంట్ అంటారు. సో ఎవరు పేరు మీద అమౌంట్ ఎంత ఉన్నది అనేది కూడా ఎవరికీ తెలీదు. సో స్విస్ బ్యాంక్లో అకౌంట్ ఉన్న వాళ్ళు every year three hundred dollars pay చేయాల్సి ఉంటుంది యాజ్ అ మెయింటెనెన్స్ ఛార్జ్. అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్. అంత కోట్లు సంపాదించే వాళ్ళకి ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్ పెద్ద లెక్క కాదనుకోండి. సో స్విస్ బ్యాంక్లో అకౌంట్ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ నుంచి మీ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకోకుండా ఉండాలి అంటే అడిషనల్గా ఒక thirty seven thousand to forty thousand rupees pay చేయాలి అడిషనల్గా. సో ఆల్మోస్ట్గా మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక వన్ ల్యాక్ నుంచి one lakh ten thousand per year మీరు స్విస్ బ్యాంక్ అనేది పే చేస్తే మీ డీటెయిల్స్ కాదు కదా, మీ బ్యాంక్ డీటెయిల్స్, మీ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా ఎవరు టచ్ చేయలేరు, ఎవరు కనుక్కోలేరు కూడా. సో ట్వంటీ ఫిఫ్టీన్లో మీకు గుర్తుంటే ఒక ఆర్టికల్ ఒక లీక్ అయింది యాక్చువల్గా. ఏంటంటే ఇండియన్ పొలిటీషియన్స్ నుంచి ఇండియన్ యాక్టర్స్ చాలామంది అక్కడ మనీ అనేది స్విస్ బ్యాంక్లో డిపాజిట్ చేశారు అని చెప్పి రిలీజ్ చేశారు. యాక్చువల్గా ఏమైందంటే అక్కడ రిలీజ్ చేసిన దాంట్లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ నెంబర్డ్ అకౌంట్స్ మాత్రమే ఉన్నాయి. సో తర్వాత ఆ నెంబర్ అకౌంట్స్ని డీకోడ్ చేసిన ఇండియన్ గవర్నమెంట్ ఎవరెవరి పేరు మీద ఉందని తెలిసింది. సో దాంట్లో చాలామంది పేర్లు వచ్చినాయి, లైక్ అంబానీ అంబానీ పేరు వచ్చింది, అదానీ గ్రూప్ పేరు వచ్చింది, ఇంకా చాలామంది పొలిటీషియన్స్, ఎక్స్ సీఎం ఎంతోమంది ఉన్నారు. సో ఏంటంటే ఇండియాలో వీళ్ళు సంపాదించిన అమౌంట్ అంతా తీసుకెళ్ళి లీగల్గా ఇల్లీగల్గా రెండు వైపులుగా చేసుకుని తీసుకెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేస్తారు. చేసిన దాన్ని కూడా వీళ్ళు డైరెక్ట్గా అమౌంట్ అనేది అక్కడ క్రెడిట్ చేయకుండా చాలా డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు లీగల్గా అమౌంట్ అనేది స్విస్ బ్యాంక్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే మీరు అక్కడ ఫిజికల్గా వెళ్ళాల్సి వస్తుంది. అంటే మీరు వెళ్ళి అక్కడ మీ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి వస్తుంది, లైక్ మీ ఫింగర్ ప్రింట్స్ కానీ మీ పర్సనల్ డీటెయిల్స్ అండ్ ఆల్సో ఒక రెజ్యూమే కైండ్ ఆఫ్ థింగ్, ఒక పేపర్ టైప్ కూడా మీరు డాక్యుమెంట్ అనేది అక్కడ సబ్మిట్ చేయాలి స్విస్ బ్యాంక్లో. అది లీగల్గా. ఇల్లీగల్గా వెళ్ళాలంటే so there are like seven options అండి. ఎట్లా అంటే ఇప్పుడు ఇండియా నుంచి అమౌంట్ని Pakistan, Kazakhstan, Russia, Norway, Finland, అక్కడి నుంచి స్విట్జర్లాండ్ అనే కంట్రీకి అక్కడికి వెళ్తుంది అమౌంట్. సో ఏంటంటే ఇక్కడ వెళ్ళే దారిలో నుంచి ప్రతిసారి లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పొలిటీషియన్ ఒక టెన్ థౌజండ్ క్రోర్స్ అమౌంట్ని స్విస్ బ్యాంక్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నాడు తన అకౌంట్లో. సో ఏంటంటే ten ten thousand account ten thousand crores అక్కడికి వెళ్ళేసరికి అది ఎయిట్ థౌజండ్ క్రోర్స్గా అవుతుంది. ఎందుకంటే టూ థౌజండ్ క్రోర్స్ అనేది వీళ్ళకి వెళ్ళే మనీ.
సో ఎలా చెప్పాలంటే సుపారీ టైప్ అనమాట, వీళ్ళకి అమౌంట్ ఇచ్చి సేఫ్గా తీసుకెళ్ళినందుకు. సో ఆ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ని తన అకౌంట్లో డిపాజిట్ చేసుకుంటాడు. అలా చాలామంది పొలిటీషియన్స్, క్రిమినల్స్ అలానే అమౌంట్ అనేది అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా రీసెంట్గా స్విట్జర్లాండ్ గవర్నమెంట్ మీద చాలా ప్రెషర్స్ పెడుతున్నారు చాలా గవర్నమెంట్స్, కానీ వాళ్ళ లా ప్రకారం వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. సో చాలామంది మన ఇండియన్స్ అయితే ఏం చేస్తారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైట్ మనీని కన్వర్ట్ చేయాలనుకుంటున్నారు అనుకోండి బ్లాక్ మనీని. So not even like Swiss బ్యాంక్లోనే investment చేయకుండా వీళ్ళు ఏం చేస్తారంటే చాలామంది చారిటీ అండ్ ట్రస్ట్ ఓపెన్ చేస్తారు. సో ఏంటంటే ఈ చారిటీ అండ్ ట్రస్ట్ ఏమవుతుందంటే వీళ్ళ పొలిటీషియన్స్ కానీ, చాలామంది యాక్టర్స్ కానీ, చాలామంది బిజినెస్ మెన్స్ కానీ బినామీస్ ఉండడం అనేది మీకు తెలుసు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బినామీస్కి కానీ వీళ్ళందరికీ వాళ్ళు ఈ చారిటీ మీద అమౌంట్ అనేది డొనేట్ చేయమని చెప్తారు. సో వన్స్ వాళ్ళు ఏంటంటే ఈ బినామీ అనేవాళ్ళు ఇండియాలో ఉండొచ్చు, లేదంటే బయట కంట్రీలో ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే ఆ అమౌంట్ని ఈ ట్రస్ట్కి అమౌంట్ అనేది కన్వర్ట్ చేస్తే అంతే, అది కంప్లీట్గా వైట్ మనీ అయిపోతుంది. ఇప్పుడు బ్లాక్ మనీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి బ్లాక్ మనీని మీరు ఖర్చు పెట్టలేరు, ఎందుకంటే ఎందుకు అంత ఖర్చు పెడుతున్నారు అనేది కూడా బ్యాంక్ వాళ్ళకి తెలుస్తుంది, లేదంటే మీ మీద ఒక నిఘా పెట్టిన సిబిఐ కానీ ఎవరైనా కానీ చెక్ చేస్తూ ఉంటారు. సో అందుకనే ఈ బినామీస్ త్రూ, ఈ ట్రస్ట్ త్రూ చేస్తే మీ ట్రస్ట్ మీకు కనీసం ట్యాక్స్ అనేది ఉండదు, ఏమీ ఉండదు. అండ్ ఆల్సో లైక్ చెప్పాలంటే చారిటీస్ అనే కాదు, లైక్ టెంపుల్స్ కానీ, మాస్క్ కానీ, చర్చెస్ కానీ. సో it's ఏమైందంటే ఇది దేవుడు పెట్టుకునే ఒక రిలీజియన్ పేరు పెట్టి రిలీజియన్ని మనం యాక్చువల్గా దండం పెట్టుకుని, దేవుడిని దండం పెట్టుకుని మనం చేసుకున్న పూజలు కానీ, లైక్ చర్చెస్కి వెళ్తారు, ప్రేయర్స్కి వెళ్తారు, ఇట్లా మసీద్కి వెళ్ళి నమాజ్ చేస్తారు. వీళ్ళందరూ ఏంటంటే ఒక ఇప్పుడు కామన్ మ్యాన్ వెళ్ళాడంటే ఏం చేస్తారు, దండం పెట్టుకుంటారు, లేకపోతే నమాజ్ చేస్తారు, లేకపోతే ప్రేయర్ చేసి వచ్చేస్తారు. కానీ వీళ్ళు మాత్రం ఈ పొలిటీషియన్స్ వీళ్ళందరికీ ఏమవుతుందంటే వీళ్ళకి ఏంటంటే జస్ట్ ఇదం మూలం ధనం జగత్ అంటారు కదా, అలానే వీళ్ళంతా జస్ట్ డబ్బు కోసమే ఆ పర్టికులర్ ఒక గుడి కట్టించినట్టు కట్టించి ఆ గుడికి వచ్చే ట్రస్ట్ ఫండింగ్స్ కానీ ఇదంతా వీళ్ళు ఏంటంటే వైట్ మనీగా కన్వర్ట్ చేసుకుని వీళ్ళు హ్యాపీగా మనీ అనేది సంపాదించుకుని వీళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. So this is what it is. So దీన్ని మేము క్లియర్గా మీకు అర్థమైందని అనుకుంటున్నాం. సో will hope ఫ్యూచర్లో ఏమన్నా చేంజెస్ వస్తాయేమో అని ఆశిద్దాం. Thank you.